రిజర్వేషన్ల పెంపుపై బీహార్లోని నితీష్ కుమార్ ప్రభుత్వానికి హైకోర్టులో చుక్కెదురైంది. దళితులు, గిరిజనులు, వెనకబడిన తరగతులకు విద్యా ఉద్యోగాల్లో యాభై శాతం ఉన్న రిజర్వేషన్లను అరవై ఐదు శాతానికి పెంచుతూ తీసుకున్న నిర్ణయాన్ని పట్నా హైకోర్టు కొట్టివేసింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కె వినోద్ చంద్రన్ సారథ్యంలోని ద్విసభ్య ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. గతేడాది నవంబర్లో రిజర్వేషన్లను యాభై శాతం నుంచి అరవై ఐదు శాతానికి పెంచుతూ బీహార్ ప్రభుత్వం గెజెట్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పలు పిటిషన్లపై పట్నా హైకోర్టు మార్చిలో విచారణ జరిపింది. ఇరు వర్గాల వాదనలు విన్న ధర్మాసనం తీర్పును వాయిదా వేసింది. రిజర్వేషన్ల పెంపును కొట్టివేస్తూ ఇవాళ ధర్మాసనం తుది తీర్పు ఇచ్చింది. రిజర్వేషన్ల చట్టాన్ని సవరించడం రాజ్యాంగ ఉల్లంఘన అని పిటిషనర్ల తరపు న్యాయవాది తెలిపారు.